హాయ్ ఎవ్రీవన్, మీ పిల్లలు ఇంటి గోడలు పాడు చేస్తున్నారు కదా, అయితే ఈ వీడియో మీకోసమే. అమెజాన్ నుంచి మా పాప కోసం ఒక ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టాను అనమాట. ఈరోజే వచ్చింది. అన్బాక్స్ చేసి ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇది వాల్పేపర్ అండి. ఇది గ్రీన్ కలర్ వాల్పేపర్. మనకి ఎట్లా అంటే ఇంకా గ్రీన్ బోర్డ్ లాగా యూజ్ అవుతుందన్నమాట. చిన్నపిల్లలు వచ్చేసి గోడల మీద అన్ని ఖరాబ్ చేస్తూ పాడు చేస్తూ ఉంటారు కదా. మనకి ఇది వచ్చేసి సిక్స్ మీటర్ వచ్చింది. అప్రాక్సిమేట్గా five and half and six meters వచ్చిందనమాట. చాలా బాగుంది అనిపించింది. సరే చూద్దాం. ఇది ఏంటంటే మనం మేకులు అవి కొట్టాల్సిన పని ఉండదు, డైరెక్ట్గా వాల్పేపరే కాబట్టి గోడకు స్టిక్ చేసుకోవచ్చు మనం. మనకి ఇంకా పెన్సిల్ అవి చాక్ పీస్ కూడా ఇచ్చారు ఫ్రీగా. అప్రాక్సిమేట్గా two fifty to three hundred పడిందండి. మనకి సిక్స్ మీటర్స్ ఉంది. నేను మా పాప కోసం ఒక జస్ట్ ఒక పావు మీటర్ మాత్రం కట్ చేశాను, తను ఎలా రాస్తుందో చూద్దామనేసి. ఇవి వచ్చేసి ఫ్రీ వచ్చాయండి. ఇవి చాక్ పీసెస్ కలర్స్ వచ్చాయి. ఒక సిక్స్ టు ఎయిట్ ఉన్నాయి అంతే. ఇవి ఫ్రీగా ఇచ్చారు. మ్యాక్సిమం మనం తర్వాత కూడా యూజ్ చేసుకోవచ్చు. మా పాప రాస్తుంది, ఒకసారి చూడండి ఎలా ఉందో. నీట్గానే రాస్తుంది. తన హైట్కి తగ్గట్టు నేను కొంచెం కిందికను సెట్ చేశాను. జస్ట్ ఒక పావు మీటర్ మాత్రమే కట్ చేసి వాడుతున్నాము తన హైట్కి తగ్గట్టు. ఫస్ట్ క్లాస్ కదా, తనకు సరిపోతుంది అది అనేసి. ఇంకా మా పెద్ద పాపకి వేరే చోట పెట్టేయాలి పెద్దది. ఇంకా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంది కదా మనకి. ఇప్పుడైతే పర్లేదండి, బాగానే రాస్తుంది. వెట్ క్లాత్ యూజ్ చేస్తే తొందరగా రఫ్ అయిపోతుంది మనకి. ఇదిగోండి మనకి. Thank you.